యేసుక్రీస్తు వారు పేరిట అందరికీ శుభములు. దేవాదేవుని స్తుతిస్తూ ఆయనకు స్తుతి స్తోత్రాలు సమర్పించుకుంటూ ఉన్నాను. ప్రియులారా, క్రీస్తు తన సొంత వారికి ఇచ్చినటువంటి పిలుపు, వారి కిరీటాలు ఏంటి అని మన వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో, "Arise from among the dead", నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము. Arise from among the dead ఏమండి అంటే మనము మృతుల్లో నుండి, మన మృతమైన స్థితిలోంచి, భక్తి జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో మృతమంగా మనలో ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనం లేచేవారిగా ఉండాలి, ప్రత్యేకించబడాలి. రెండవది యోహాను సువార్త 14:31లో రాయబడింది, "Arise, let us go hence", అంటే లెండి, ఇక్కడ నుండి వెళ్ళుదుము సహవాసం చేయటానికి. ఏమండి, మనము లేచి వెళ్ళాలి, సహవాసములో ఉండాలి. అదేవిధంగా మత్తయి 5:35, 9 అధ్యాయం 5వ వచనంలో, మత్తయి 9:5లో లేచి నడువుడి అని శిష్యులకైనా చెప్పారు. అదేవిధంగా పరమగీతం 2:13లో లేచి రమ్ము అని చెప్పబడింది, అంటే మహిమలోకి రమ్మని. రెండవ ప్రకటన గ్రంథం 2 అధ్యాయం 10లో జీవ కిరీటము, హతసాక్షులకు ప్రతిఫలముగా జీవ కిరీటం ఇవ్వబడుతుంది. రెండవ తిమోతి 4:8లో నీతి కిరీటము, గృహ నిర్వాహకునికి వచ్చేది నీతి కిరీటము, ప్రతిఫలం అన్నమాట ఇది. అదే మొదటి పేతురు 5:4లో మహిమ కిరీటము, అంటే గొర్రెల కాపరికి ఇచ్చే ఈ మహిమ కిరీటము వస్తుంది. అదేవిధంగా కీర్తన 8:5లో నిరపరాధిగా ఉన్నప్పుడు కిరీటం దారి అయ్యాడు మానవుడు. మానవుడు సృష్టింపబడినప్పుడు కిరీటధారి అయ్యాడు. అదేవిధంగా విలాపవాక్యంలో 5 అధ్యాయం 16లో పాపము చేసి కిరీటం పోగొట్టుకున్నాడు మానవుడు పతనమైనప్పుడు. అదేవిధంగా కీర్తన 103:4లో కృప ద్వారా కిరీటం మరలా పొందాడు మానవుడు, విమోచించబడ్డాడు. అదే ప్రకటన గ్రంథం 3:21లో మహిమలో కిరీటం పొందుతాడు, మానవుడు మహింపరచబడతాడు. ఇలాగా క్రీస్తు తన సొంత వారికి ఇచ్చిన పిలుపు, వారి కిరీటాలు మనం చూస్తే, నీవు మేల్కొని లెమ్ము అంటున్నాడు, ప్రత్యేకించుకోమంటున్నాడు. అలాగే ఇక్కడ నుంచి లెమ్ము అంటున్నాడు, లేచి నడువు ఆత్మీయతలో అని అంటున్నాడు, లేచి రమ్ము అంటున్నాడు. సో అలా వచ్చినప్పుడు మనము జీవ కిరీటం పొందుతాం, నీతి కిరీటం పొందుతాం, మహిమ కిరీటం పొందుతాం. అదేవిధంగా మన కిరీటాన్ని, నిరపరాధిగా ఉన్నప్పుడు కిరీటం కలిగిన వారు కిరీటాన్ని కోల్పోయారు. అదేవిధంగా అందుకనే మనకు మహిమ కిరీటం ఇవ్వబోతున్నాడు, కృపా కిరీటం ద్వారా మహిమ కిరీటం పొందబోతున్నాం. సో ఈ విధంగా కిరీటాన్ని మనం పొందబోతున్నాం. అందుకే లేచి ఆయన యొద్ద